హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. నిన్న ఒక రెండు వీడియోలు పెట్టడం జరిగిందండి. పెట్టిన పది నిమిషాలకు సోల్డ్ అవుట్ అండి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్లకు మరియు మా కస్టమర్లకు ఎప్పుడు రుణపడి ఉంటామండి. చూడండి, వాళ్ళ కోరిక మేరకు మంచి పుంజును ఒకదాన్ని పెట్టిన దాన్ని పెట్టండి అన్న అని చెప్పి చాలామంది ఫోన్ చేస్తున్నారు. వాళ్ళ కోసం టూ టాప్ క్వాలిటీ అండి, టూ టాప్ క్వాలిటీ సంక్రాంతి పొంగల్ ధమాకాకు మూయడానికి ఒక పుంజును మీ ముందు తీసుకురావడం జరిగిందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. రా అబ్రాసు టూ టాప్గా ఉంటుందండి. పిల్ల వచ్చేసి టూ టాప్గా ఉంటుంది. అబ్రాస్ పాల అబ్రాస్ కిందకు వచ్చిందండి, నలకట అబ్రాస్ కిందకు వచ్చింది. టూ టాప్గా ఉంటుంది. దీని వయసు వచ్చేసి ఒక పదమూడు నెలల మధ్యలో ఉంటుందండి. బరువు వచ్చేసి మూడు నుంచి మూడున్నర ఉంటుందండి. ఫుల్ డబల్ బాడీ అండి, ఫుల్ డబల్ బాడీ, ఫుల్ కండిషన్లో ఉందన్నమాట పుంజు. పొంగల్ ధమాకా దాకా ఆగలేము, ఇప్పుడే వినియోగించుకుంటాం అన్నా పర్లేదు, ఇప్పుడైనా వినియోగించుకోవచ్చు. అలా ఉంటుంది. పుంజు వచ్చేసి టూ టాప్గా ఉంటుంది. ప్లస్ ఈ పుంజు ప్లస్ ఒక పెట్టను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. Two top quality full double body పెట్టండి. ఆల్రెడీ ఇది ఒకసారి ఎక్స్ పెట్టడం జరిగింది. ఇది రెండో కారుకి రెడీగా ఉంది పెట్టడానికి. ఫుల్ డబల్ బాడీ రెండు కూడా జోడెద్దులు అంటారు చూసారా, జోడెద్దులు ఉంటుందండి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. పుంజ పెట్ట అన్నట్టు తగ్గట్టు ఉంటుందండి. సూపర్గా ఉంటుంది పెట్టలు రెండు. పుంజు పెట్ట డబల్ బాడీ వేసుకుని బొద బొదలాడుతూ ఉంటుందండి. పెట్ట వచ్చేసి నిక్కచ్చి ఇరవై మూడు సైజు ఉంటుంది. ఇరవై మూడు సూ సైజు ఫుల్ రిచ్ వాడడం, ఫుల్ డబల్ బాడీ, ఫుల్ కండిషన్లో ఉందండి పెట్ట కూడా. ఈ రెండు కలిపి బలుకా చేస్తున్నాండి. చాలా అంటే చాలా రీజనబుల్ ధరకు అందించాలనే ఉద్దేశంతో ఈ రెండింటిని టూ టాప్ క్వాలిటీని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రెండు కలిపి ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. అసలు పుంజు చూడండి, టూ టాప్గా ఉంటుంది. Full double body, full double body, full కండిషన్లో ఉందండి. అసలు వినియోగించుకున్న వాళ్ళకైతే పక్కా అలా ఉంటుంది. పుంజు వచ్చేసి టూ టాప్గా ఉంటుంది. దయచేసి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో ఒక లైక్ చేయండి బ్రో. Thank you.